సార్, ఈ మధ్య ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి ఒక న్యూస్, ఒక వార్త, ఒక భయానకమైనటువంటి విషయం, ఈ యొక్క జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ అనేది అందరినీ బాధ కలిగిస్తుంది. మీడియా అంతా ఇదే మాట్లాడుతుంది, సోషల్ మీడియా, మెయిన్ మీడియా, ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. చిన్నపిల్లలను తింటున్నారట, చిన్నపిల్లలను ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళను జంతువుల కంటే హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా అది వర్ణనాతీతమైన విషయాలు అందులో కనబడుతున్నాయి, వినబడుతున్నాయి. సార్, ఈ విషయాన్ని గురించి మీరు ఏమంటారు? మనుషులేనా వీరు?
సాధారణంగా ఆయన పేరు Jeffrey Epstein, E P S T E I N,
Jeffrey Epstein,
Jeffrey Epstein. భౌతిక శాస్త్రవేత్త ఐన్స్టీన్. ఐన్స్టీన్ ఫైల్స్ మీద మనకి ఎక్కువ ఇంట్రెస్ట్,
<laughs> అవును.
ఎందుకంటే ప్రపంచ వైజ్ఞానికుడు ఆయన, నోబెల్ బహుమతి గ్రహీత, ప్రపంచానికి పనికొచ్చే విషయాలు ఎన్నో చేశాడు ఆయన. సో ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఫైల్స్ మీద మనకున్నంత ఇంట్రెస్టు ఈ ఎప్స్టీన్ ఫైల్స్ మీద మనకు లేదు, మొదటి విషయం. రెండో విషయం, ఇది ఆధ్యాత్మికము కాదు. మనం క్షీరసాగర మథనం అని పెట్టుకున్నాం ఎందుకంటే పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృత భాండం వచ్చింది. అలాగా దైవలేఖనాలే పాల సముద్రం, దాన్ని చిలికినప్పుడు మరి నిత్య జీవాన్ని కలిగించే అమృత భాండం దొరుకుతుంది. బైబిల్ గ్రంథాన్ని అలాగే తతిమ ప్రాచీన లేఖనాలను మధించి మధించి చిలికి చిలికి వెన్నదీసినట్టుగా దాంట్లో నుండి నిత్య జీవ అమృతాన్ని మనం వెలికి తీయాలి అనే కాన్సెప్ట్తో మనం దీన్ని క్షీరసాగర మథనం అనే ప్రోగ్రాం పెట్టాం. ఆధ్యాత్మికం. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ అనేది యాక్చువల్గా అది వేరే సమాజంలో వేరే రంగానికి వేరే లెవెల్కు చెందినటువంటి ఒక విషయం. కానీ ఇందాక మీరు అన్నట్లు ప్రపంచమే వణికిపోతున్నది, ప్రపంచం గడగడలాడిపోతుంది ఎప్స్టీన్ ఫైల్స్ గురించి అని. ఇది ఏమిటి అని నేను చెప్పాల్సిన అవసరం లేదు, సీనియర్ జర్నలిస్టులు అందరూ చెప్పేసి ఉన్నారు. ఇంకా భరద్వాజ గారు మొదలుకొని, తులసి చంద్ గారు మొదలుకొని, ధ్రువ్ రాథీ గారు మొదలుకొని, అక్కడ నుండి మొత్తం అందరు ఎంతమంది అయితే ఉన్నారో సోషల్ మీడియాలో అందరూ కూడా చెప్పారు.
ఇప్పుడు ఎవరూ చెప్పంది కొత్త సంగతి మనం ఏదో చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పగలిగిన పరిస్థితి కూడా కాదు. అయితే ఇక వాళ్ళు చెప్పిందే చూసుకుంటే సరిపోతుంది. అయితే నేను నా మాటగా ఓఫిర్ మినిస్ట్రీస్ నుండి క్షీరసాగర మథనం నుండి నేను మన మనము భారతదేశ పౌరులమే కదా, ఎంతైనా మనం ఎంత ఆధ్యాత్మికము క్షీరసాగర మథనం అని ఎంత మాట్లాడినా భారతదేశ పౌరులమే. ముందు భారతీయులం, తర్వాత ఇంకేదైనా క్రైస్తవులము, ఆధ్యాత్మికవేత్తలము, కళాకారులు, సంస్కర్తలు, ఏదైనా ముందు నేను ఇండియన్. सबसे पहली बात मैं हिंदुस्तानी हूँ, बाद की बात मैं ईसाई हूँ, और कुछ हूँ कुछ तो भी हूँ, लेकिन मैं सबसे पहले तो హిందుస్థానీ हूँ, मैं హిందుస్థానీ. కాబట్టి నేను కొన్ని విషయాలు అయితే చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మెయిన్ చర్చనీయాంశము ఏంటంటే వాడు వాడు జెఫ్రీ ఎప్స్టీన్ అనేవాడు కరడుగట్టిన అత్యంత నికృష్టుడైన ఒక నేరస్తుడు. వాడు అక్రమమైన దందాలు చేసి లక్షల కోట్లకు పడగెత్తాడు. వాడు చేసి కరీబియన్ ఐలాండ్స్లో ఒక ఐలాండ్ కూడా కొన్నాడు. వాడు సొంత దేశమే సృష్టించుకున్నాడు. చేసుకొని అక్కడ అందమైన ప్యాలెస్ కట్టి చేసి, ఇప్పుడు అమెరికాలో ఏంటంటే లాబీయింగ్ అనేది చాలా ప్రాముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద నిర్ణయాలు, రాజకీయ నిర్ణయాలు, అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యాపార నిర్ణయాలు లాబీయింగ్ ద్వారా జరుగుతుంది. లాబీయిస్ట్ వాడు. అయితే దేశాధినేతలకు మధ్య మీటింగులు ఏర్పాటు చేసేవాడు. పెద్ద పెద్ద దేశాల యొక్క బ్యూరోక్రాట్స్, బిజినెస్ మెన్ వీళ్ళందరినీ కూడా పిలిచేవాడు. వాళ్ళను ఎంటర్టైన్ చేయడానికి మందు పార్టీలు, మందు పార్టీలతో పాటు ఆడపిల్లలను సరఫరా చేయడం. ఆ ఆడపిల్లలను సరఫరా చేసే చేయడంలో మైనర్ గర్ల్స్, పన్నెండు సంవత్సరాల నుండి సెవెంటీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు, అందులో వాళ్లకు వాళ్ళను సప్లై చేస్తే శారీరకంగా వాళ్ళను అనుభవించి లైంగికంగా వాళ్ళు సాటిస్ఫై అయ్యేవాళ్ళు, అయిన అయినందుకు వీడు కోరుకున్న సంతకాలు చేసేవాళ్ళు అనేది ఒక ఆరోపణ. తర్వాత వాడిని ఒక నేరంలో వాడిని అరెస్ట్ చేశారు. జైల్లో ఉన్నప్పుడు అతను టూ ఇయర్స్ బ్యాకే చచ్చిపోయాడు. సూసైడ్ అని అన్నారు. కానీ ఇంతమంది పెద్దోళ్ళందరినీ ఇరికించినందుకు అందరూ ఒకటే వాడిని జైల్లో చంపేశారా అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉన్నది. Jeffrey Epstein's death, was it a murder or suicide అనేది కూడా ఇంకా తేలలేదు. వాడు చచ్చాడంటే అయ్యా అమ్మ బాబోయ్ పీడ విరగడైందిరా అని దేశ దేశాల ప్రముఖులు ఊపిరి పీల్చుకున్నారు. అందులో బిల్ క్లింటన్ గారి పేరు వినబడింది. ఇంకా ఇంకా ఇలాంటి మహామహానుభావుల పేర్లు, మహానాయకుల పేర్లు వినబడి. అయితే ఇప్పుడు మనకు భారతీయులు మేము ఎందుకు చర్చించుకుంటున్నాం అంటే, ట్రంప్ గారి మాట నేను వినను, భారతదేశ ఆత్మగౌరవాన్ని నిలబెడతాను అని మోడీ గారు టఫ్ స్టాండ్ తీసుకున్న తర్వాత ఉన్నట్టుండి మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ట్రంప్ ముందు మోకరించినట్టు, సరెండర్ అయిపోయినట్టుగా ఆయన తన విధానాన్ని సాఫ్ట్ అని చేసుకున్నాడు. ఆయన ముందు ఉన్నట్టు అంత పరుషంగా, అంత పౌరుషంతో మాట్లాడకుండా సరే సరే ఏదో మీరు చెప్పింది రైట్ అని లొంగిపోయిన వైఖరి మన ప్రధానమంత్రి గారు కనపరిచారు. ఇక్కడ ఏమైందంటే, ఏమి అంత రోషగాడివి, అంత మొనగాడివి, విశ్వగురువి, సడన్గా లొంగిపోయావేంటి? సడన్గా ట్రంప్కు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటావేంటి? ట్రంప్ గారు ఏమైనా బెదిరించాడా? ఆ ఎప్స్టీన్ ఫైల్స్లో నీ పేరు కూడా ఉన్నదా ఏంటి అనే అనుమానము ప్రతిపక్ష నాయకులు రేకెత్తించారు. వాడి దగ్గర కొన్ని లక్షల వీడియోలు, ఈమెయిల్స్, డాక్యుమెంట్స్, ఎవరు వచ్చారు, ఎక్కడున్నారు, ఏం చేశారు అన్నీ ఉన్నాయి.
డాక్యుమెంట్స్
అవన్నీ అక్కడ ఉన్నాయి ఐలాండ్లో. అవన్నీ ఇప్పుడు అమెరికన్ ప్రభుత్వం చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఏ ఏ ప్రముఖులు ఎవరెవరు ఈ ఆడపిల్లలతో తప్పులు చేశారో, ఈ వండుకొని తిన్నారనేది అయితే నేను నమ్మడం లేదు. అంత మరీ క్రూరంగా ఎవరు చేస్తారు, చెయ్యరు. నేనైతే నమ్మడంలా.
ఈ లైంగికంగా అనుభవించి ఉంటే ఉండొచ్చు, కానీ మరీ కోళ్లను గొర్రె పిల్లలను మేక పిల్లలను కోసుకున్నట్టుగా అట్లా చేయరు. మరీ అది ఓవర్గా వీళ్ళు ఆరోపణ చేస్తున్నారని నేనైతే ఇప్పటికి అనుకుంటున్నా. సరే, ఆడపిల్లలతో సన్నిహితంగా మెలిగారు, కొంచెం వాళ్ళతో ఎంజాయ్ చేశారు అనేది ఈ పెద్ద పెద్ద ప్రపంచ దేశాల ప్రముఖులు వేల మంది యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క పిక్చర్స్, ఫోటోలు, వీడియోలు మొత్తం అంతా ఆధారాలతో పాటు ఉన్నాయి. వాడు చచ్చిపోయాడు, జెఫ్రీ ఎప్స్టీన్. చచ్చిపోయిన తర్వాత ఈ ఫైల్స్ అన్నీ బయటకు వచ్చినాయి. అన్నీ ఉన్నాయని ఎవరు అనుకోలే. అన్ని లక్షల డాక్యుమెంట్స్, ఈమెయిల్స్, ఫోటోలు ఇవన్నీ ఉన్నాయని ఎవరు అనుకోలే. వాడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఈ ఫైల్స్ అన్నీ బయటకు వచ్చినాయి.
బయటకు వచ్చి
ఇవి అమెరికా గుప్పిట్లో పెట్టుకున్నది. కాబట్టి ఎవరైనా అమెరికాకు అనుగుణంగా తాన తందాన అనకపోతే, రే నీ ఫైల్ నా దగ్గర ఉంది నేను బయట పెడతానని బెదిరిస్తున్నాడు ట్రంప్ గారు, లేక అమెరికన్ గవర్నమెంట్. కాబట్టి ఈ ఎప్స్టీన్ ఫైల్ నువ్వు కూడా ఒకసారి వచ్చావు కదా, నీది కూడా అక్కడ ఒక పిక్చర్ ఉంది, నీది కూడా ఒక ఫైల్ ఉంది, నీది కూడా ఒక ఈమెయిల్ ఉంది, నీది కూడా ఒక వీడియో ఉంది అని చెప్తే, సార్ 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 అంత పని చేయకండి, బయట పెట్టకండి, నా రాజకీయ భవిష్యత్తే నాశనం అయిపోతుంది, మీకేం కావాలో చేస్తాను అని లొంగిపోతున్నారు అందరూ కూడా అనేది ఇప్పుడు ఒక ఒక అభిప్రాయం ప్రజల్లోకి వచ్చేసింది. కాబట్టి మన మోడీ గారు కూడా అందులో ఉన్నాడు, ఆయనది కూడా ఒక ఫైల్ ఉన్నది అని, అందుకే ఈయన భయపడి లొంగిపోయాడు అనేది ప్రతిపక్షం చేస్తున్న ఆరోపణ. నేను త్రికరణ శుద్ధిగా నేను నమ్ముతున్నా ఏంటంటే, మోడీ గారి సైద్ధాంతికమైనటువంటి ఆయన ఆలోచన ధోరణి, ఆయన ఆర్ఎస్ఎస్ ప్రోడక్ట్. ఆర్ఎస్ఎస్లో ఆయన బాల్యము నుండి ఉన్నాడు, బ్రతుకంతా ఆర్ఎస్ఎస్ఏ. ఆర్ఎస్ఎస్ తయారు చేసిన ఒక ప్రధానమంత్రి ఆయన, ఆర్ఎస్ఎస్ తయారు చేసిన ఒక ప్రధానమంత్రి కనుక ఇది శ్రీరామ భక్తుల దేశం, రామభక్తుల దేశమే కానీ ఇంకొకటి కాదు అనే గోల్ కొరకు వారు కానీ ఇక వీళ్ళందరూ మరి అమిత్ షా గారు కానీ వీళ్ళందరూ పోరాడుతున్నారు. వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తూ భారత రాజకీయాలన్నింటినీ వాళ్ళు గుప్పిట్లోకి తీసుకున్నారు. కనుక ఆ విషయంలో వారికి మనకు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. మనం సెక్యులర్ అంటాము, వారేమో మతరాజ్యమే కావాలంటారు, ఈ భేదం ఉండొచ్చు. కానీ మరీ అంత నీచంగా ఆయన ప్రవర్తించుంటాడని నేనైతే అనుకోను. నా మనస్సాక్షి ఒప్పటం లేదు. అది నేను చెప్తున్నది ఏంటంటే, మోడీ గారికి నాకు సిద్ధాంతపరమైన భేదాలు ఉండొచ్చు, కానీ మరీ అంత చండాలంగా అయితే మా ప్రధానమంత్రి చేయడండి అనే నమ్మకంతో నేనున్నా. దైవ సాక్షిగా చెప్తున్నా, పరమాత్ముడు చూస్తున్నాడు, వింటున్నాడు. అదేంటండి చిన్న పిల్లలతో సెక్స్ ఎంజాయ్ చేయటము, మళ్ళా తినడమా? <laughs> నేను అసలు అది ససేమిరా ఎవరు చేసుండరని అనుకుంటాను. ఎవడైనా ఏ కంట్రీకి చెందిన దుర్మార్గుడైనా చేస్తుంటే చేసి ఉండొచ్చు. నా భారతదేశ ప్రధానమంత్రి అలా మాత్రం ఒక్కనాటికి కూడా చెయ్యడు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ నేను ప్రార్థన కూడా చేస్తున్నాను, ఒకవేళ ఎవరైనా మోడీ గారి రాజకీయ జీవితానికి ఒక అంతం పలకాలి, ఆయనను మొత్తం ఆయనను బీజేపీని దీని మూలంగా మొత్తం సమాధి చేసేయాలి అనుకోని ఎవరైనా ఒత్తిడి చేసి ఆ ఎప్స్టీన్ ఫైల్స్ అన్నీ కూడా బయటకు తెచ్చి చేసినా సరే అందులో మన పెద్ద సారుకు సంబంధించినదైతే ఏది ఉండదని నేను నమ్ముతున్నాను. మోడీ గారు మంచోడండి. నేను ఎన్నోసార్లు చెప్తున్నా, మోడీ గారు అమిత్ షా గారు వాళ్ళు సర్వస్వతంత్రులు కాదు, వాళ్ళని వెనక నుండి కీదిప్పి ఆడించేటటువంటి ఒక వేరే శక్తి ఉంది. అందుచేత వాళ్ళ డ్రమ్స్కు అనుగుణంగా వీళ్ళు స్టెప్పులు వేసి డాన్స్ ఆడాల్సిందే. వీళ్ళు అనుకున్నట్టుగా ఏది చేయడానికి అవకాశం లేదు, అలా పెట్టారంతే. వెనక సంఘ పరివారం వాళ్ళని ఆడిస్తుంది. సరే, అది సైద్ధాంతికమైన పోరాటం, సైద్ధాంతిక ఐక్యత కానీ విభేదాలు కానీ ఉన్నాయి మనకు. కానీ మరీ ఇంత దారుణంగా చేస్తారా? ఆడపిల్లలను పిలిచి వాళ్ళను అనుభవించి మళ్ళా కోడిలాగా కోసుకొని తింటే ఏంటి ఇది? అసలు ఇది ఊహించడానికే సాధ్యం కావడం లేదు. కాబట్టి త్వరలోనే ఈ వివాదానికి తెరపడుతుంది. అసలు మా మోడీ గారి ఏమో అక్కడ ఏం లేదండి. ఆయన దౌత్య నీతిలో భాగంగా భారతదేశ ప్రయోజనాల కొరకు అనవసరంగా ఒక పెద్ద రాజ్యంతో గొడవెందుకు అని దౌత్యనీతిలో భాగంగా ఏదైనా పట్టు విడుపు ఉంటుంది. దౌత్యనీతిలో లౌక్యం అనేది చాలా ప్రధానమైనటువంటి ఒక దినుసు. లౌక్యంగా లేనా దేనా ఇవ్వడం పుచ్చుకోవడం, నువ్వు కొంచెం తగ్గు నేను కూడా కొంచెం తగ్గుతా అనేదే దౌత్యనీతి. కాబట్టి మోడీ గారిది అక్కడ ఏం లేదని నేను అనుకో. ఒకటి రెండు సార్లు వాళ్ళు పెట్టిన పార్టీలో ఒకసారి వెళ్ళాడు.
మోడీ గారు ఆ పార్టీలకు వెళ్ళారు. వెళ్ళినంత మాత్రాన ఈ పాప కార్యాలన్నీ చేసి ఉంటాడని ఏంటి నమ్మకం? ఇప్పుడు ఎవడో నన్నే పిలిచాడు భోజనానికి, ఏదో సమాజంలో పెద్ద మనిషి సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడుతున్నాడు అని ranjith ophir గారిని భోజనానికి రమ్మని పిలిచాడు. నేను వెళ్ళాను, భోంచేశాను, గాడ్ బ్లెస్ you అని వచ్చేసాను. ఒక రెండు మూడు సంవత్సరాలు అయ్యాక వాడు ఒక స్మగ్లరు ఇంకొకటను ఒక కేసు బయటకు వచ్చింది అనుకోండి, ప్రూవ్ కూడా అయిపోయింది అనుకోండి, అతను జైల్లో పడ్డాడు అనుకోండి, అప్పుడు మరి అతని నేరాలన్నింటిలో నేను భాగస్తునవుతానా?
కాదు కదా.
కాదు కదా. నేను వెళ్ళిన రోజున అతను నేరస్తుడని నాకు తెలియదు, సమాజానికి తెలియదు, ఎవరికి తెలియదు. తర్వాత ఏదో బయటపడితే వాడు హలో అని షేకండ్ ఇచ్చిన ఆ నేరంలో, నేర సామ్రాజ్యంలో భాగమని ఎలాగా చెప్తా?
బాగు భాగ భాగస్తులే అంటే కాదు.
ఇప్పుడు అలా నడుస్తుంది చర్చ. కాబట్టి మన ప్రియతమ ప్రధానమంత్రి వారు క్లీన్ చిట్తో ఈ వివాదం నుంచి బయటికి రావాలని ఆశిస్తున్నాము, నమ్ముతున్నాము, వస్తారని. ఇంకేదన్నా ఉంటే చెప్పుకోండి. ఆయన రాజకీయ నిర్ణయాలు, ఆ పుల్వామా గొడవ, తర్వాత మణిపూర్ గొడవ, ఇవి గోద్రా అనండి, ఇంకేదనండి, అదంతా దేశ రాజకీయాలు. ఆయన స్వయం నిర్ణయాలు, ఆయన వెనుకున్న సంఘ పరివార నిర్ణయాలు, ఆయన ఏదైనా అవసరాన్ని బట్టి ఏదైనా తప్పో ఒప్పో చేసి ఉండొచ్చు. కానీ అది మరీ నీచంగా ఉంది. ఎప్స్టీన్ ఫైల్స్ అక్కడ ఆరోపించబడ్డ నేరాలు చాలా నికృష్టంగా, మనిషి అన్నవాడు చేయలేడు అన్నట్టుగా ఉంది. ఏదో పూర్వకాలం రాక్షసులు ఉండేవాళ్ళు అని అంటారే, అట్లాంటి వాడు తప్ప నరమానవుడు చేసే పరిస్థితులు కావు, కార్యాలు కావు. అందులో మన భారతదేశం ఉత్తమమైనది. మన సంస్కృతి స్త్రీని గౌరవించే సంస్కృతి. ఆ నీచ కార్యాల్లో మన ప్రియతమ భారత ప్రధానమంత్రికి, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి గారు, honourable prime minister of India Modiji, Narendra మోడీజీకి ఏ అందులో భాగా భాగాలు లేవని నేను నమ్ముతున్నా, ఆశిస్తున్నా.
ఎప్స్టీన్ మెయిల్ చేస్తూ ఎవరికో రెండు సార్లు మోడీ గారి పేరును కూడా ప్రస్తావించాడు అనేది కూడా వస్తుంది.
లాబీయిస్ట్ అండి వాడు. అదే నేను చెప్పిన మొదట చరిత్ర ఏంటంటే, ఈ పెద్ద ఆయన వస్తున్నాడు, నువ్వు కూడా రా, మీ కంట్రీది ఏదైనా ప్రయోజనాలు ఉంటే మాట్లాడుకోవచ్చు, మీ బిజినెస్ ఆ కంట్రీలో పెట్టడానికి, ఇండియన్ బిజినెస్ మీ కంట్రీలో పెట్టడానికి లాబీయింగ్. వాడు basically lobbyist, Jeffrey Epstein lobbyist.
లాబియింగ్ కొరకు చేసి ఉండొచ్చు, అంతేగాని మోడీ గారి కొరకు ఒక అమ్మాయి కావాలి అని అయితే పెట్టలేదు కదా వాడు. ఇప్పుడు ఎవరైనా మనకు సైద్ధాంతిక భేదం ఉండగానే బురద వేసేయం కదా, అది మన సంస్కారం.
అవును,
అది
మన సంస్కృతి.
నాతో విభేదించేవాడు కూడా చాలా ఉన్నతుడు కావచ్చు, చాలా గౌరవనీయమైన వ్యక్తి కావచ్చు అనేది నమ్మేది మన సంస్కారం. కాబట్టి పాపం ఆయనను ఇంత దారుణంగా చేస్తున్నారు మోడీ గారిని. మొన్న ప్రతిపక్షం అడిగారు లోక్సభలో ఎప్స్టీన్ ఫైల్స్ గురించి చర్చ జరగాల్సిందే అని
అడిగారు.
అడిగారు. అంటే ఏంటంటే నువ్వు నీదేదో ఉందే, నువ్వు చేసిన ఘనకార్యం అక్కడ ఉందని నాలుగు మాటలు అనేస్తే అది పబ్లిక్లో అంతా న్యూస్ పేపర్లోకి వెళ్ళిపోద్ది కదా, పార్లమెంట్లో చర్చ పబ్లిక్ అయిపోతుంది కదా.
అవును, పబ్లిక్ అయిపోయింది.
సో ఒకవేళ నిజమై ఉండకూడదనే నేను మనసా వాచ కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మోడీ గారు ఈ వివాదం అంతట్లోంచి ఆయన క్లీన్ చిట్తో ఆయన బయటికి రావాలి అని నేను ఆశిస్తున్నాను.
ఓకే. అయినా సరే సార్, ఇప్పుడు వినవస్తున్నటువంటి విషయాలు చూస్తుంటే దేశ అగ్రనేతలు, బిలియనీర్సు, బిజినెస్ మ్యాన్స్,
వీళ్ళందరూ మిగతా వాళ్ళ పేర్లు ఉన్నాయి.
మిగతా వాళ్ళు అంటే ప్రపంచములో ప్రతి ఒక్కరు గుర్తించగలిగే స్థాయిలో ఉన్నటువంటి వారు ఇందులో ఇన్వాల్వ్ కావడాన్ని ఇది ప్రపంచం మీదకి దేవుని యొక్క శాపాన్ని, కోపాన్ని తెచ్చే ఒక చర్యగా ఏమైనా చూడాల్సి వస్తుందా?
అవును, ఇక అంత్య దినములలో అపవిత్రులవుతారు, అనురాగరహితులవుతారు అనేది మనము రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయంలో చదువుకుంటున్నాం కదా.
సార్
పౌలు భక్తుడు రాసినటువంటి రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయంలో రెండవ వచనం, ఎలాగనగా అంత్య దినములలో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు,
బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు.
అది అపవిత్రులు. అబ్బాబాబా, నిజంగా అపవిత్రులు, తర్వాత అనురాగరహితులు, అతిద్వేషులు, క్రూరులు,
పైకి అనురాగరహితులు, అతిద్వేషులు, క్రూరులు.
క్రూరులు క్రూయల్ పీపుల్ అంటే ఏమాత్రము దయా జాలి లేనటువంటి మనస్తత్వంతో మనుషులు ఉంటారు. ఇది అంత్యదినాలలో మానవ సమాజం యొక్క పరిస్థితి అని దేవుడే రాశాడు. మరి దేవుని మాట అబద్ధం కాదు కదా. కనుక అనేక మంది క్రూరులైన వాళ్ళు ఆడపిల్లలతో ఎంత అసభ్యంగానైనా ప్రవర్తించి ఉండొచ్చు.
మరి నేను చెప్పకూడదు కొన్ని చెడ్డ సంగతులను నేను సమాజంలో గమనించిన అవి ఇప్పుడు నేను చెప్పి ఇట్లా మీడియాలో చెప్పడం వల్ల ఇంకా దానికి చెడుకు పబ్లిసిటీ వస్తుంది. ఇప్పటిదాకా ఐడియా లేనోడికి కూడా తెలుసు, అరే ఆయన పెద్ద అని చెప్పాడు, ఇది ఒకటి ఉందట్రా అని మళ్ళీ వెతుక్కుంటారు. ఇటీవల ఒక నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ వచ్చింది. దాంట్లో ప్రధానమైన అదే వన్ టూ త్రీ ఫోర్ అని సిరీస్ వచ్చింది. ప్రధానమైన అంశము వైలెన్స్. ఒక రహస్యమైనటువంటి వెబ్సైట్ ఒకటి తయారు చేసుకుని దాని ద్వారా అనేక మందిని సభ్యులుగా చేర్చుకొని వాళ్ళని సమావేశపరిచి అక్కడికి మనుషులను బలవంతంగా తీసుకెళ్ళి చిత్ర విచిత్రమైన పద్ధతుల్లో వాళ్ళను హింసించి చంపడం. ఇది this is what we call liberty, liberation. మేము స్వేచ్ఛాజీవులం. వాళ్ళంటారు ఇది ఇల్లీగల్ అంటారు. ఇల్లీగల్ కాదు, this is liberated life. ఇలాంటి డైలాగులతో దుర్మార్గమైన నేర ప్రపంచాన్ని స్థాపించిన వాడు సమర్థించుకుంటాడు. అది నేను తట్టుకోలేకపోయాను. మరి అలాంటివన్నీ చూపిస్తే యవనస్తులు చూసి క్రూరులు కాక ఇంకేమవుతారు? అనురాగరహితులు, క్రూరులు, అతిద్వేషులు, అజితేంద్రియులు, ఇంద్రియాల మీద జయం లేనివాడు కదా. మరి ఇలాంటి ఈ సమాజము, సంస్కారహీనమైన సమాజం తయారవుతుందని ముందే దేవుడు చెప్పాడు. అది ఇప్పుడు ఇవాళ పాపం పండి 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 పట్టున పగిలినట్టు ఈ ఎప్స్టీన్ ఫైల్స్ ద్వారా అది బయటకు వచ్చింది. సమాజంలో అంతర్లీనంగా ఈ spirit of adultery, spirit of cruelty, spirit of hatred, ద్వేషించే ఆత్మ, క్రూరమైన ఆత్మ, ప్రేమ లేని స్పిరిట్, ఇవన్నీ బాగా వ్యాపించింది. వ్యభిచారాత్మ సమాజంలో. ఎంత లేఖనాల నెరవేర్పు, యేసు ప్రభు వారు త్వరగా వచ్చేస్తున్నాడు అని నమ్మడానికి ఇది చక్కని ఆధారం. ఎంతో బాధతోనే అయ్యో ఇలా జరుగుతుందా అని బాధపడుతూనే ఒక మూలకు దేవానికి స్తోత్రం, నీ రాకడ ధ్వని వినబడుతూ ఉంది, నువ్వు వచ్చేస్తున్నావు అని ఒక్కటే పాయింట్ మీద నేను ధైర్యం తెచ్చుకుంటున్నా. నీ రాకడ సూచన నెరవేరుతున్నది, ఇది నాకు ముందుగా చెప్పినందుకు నీకు స్తోత్రం తండ్రి అనుకుంటా.
కానీ మనుషులముగా మనం వీటికి సంతోషించలేం.
హ్మ్.
అసలు నేనే మీరే కాదు, మానవత్వం ఉన్నోడు ఎవడూ సంతోషించలేము.
హ్మ్.
ఏ మతమైతే కానీ, ఇస్లాం కానీ హైందవం కానీ, ఈవెన్ నాస్తికులైనా సరే, ఎప్స్టీన్ ఫైల్స్ గురించి బాబు గోగినేని గారు కూడా మాట్లాడారు.
హ్మ్.
ఆయన హ్యూమనిస్టు. మతముకు దీనికి మానవత్వానికి ఏంటి సంబంధం?
హ్మ్.
ముందు మనం మంచి మనుషులు అవుదాం బాబు, మతం గీతం తీసి అవతల కొట్టు, మంచి మనుషులు అవుదాం
హ్మ్. హ్మ్.
అని నమ్మే వాళ్ళందరూ ఈసడించుకుంటున్నారు.
హ్మ్.
చిచి, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా, పసికూనలను తీసుకెళ్ళి మనుషులా రాక్షసులా మీరు అని అన్ని మతాలకు చెందిన వాళ్ళు కూడా ఈసడించి కొడుతున్నారు. కాబట్టి ఇది ప్రభు రాకడ సూచన. యేసయ్య రాకడకు ముందు ఇలా ఉంటారు మనుషులని ముందే బైబిల్లోనే రాయబడింది. క్రూరులు, సజ్జన ద్వేషులు, అతి ద్వేషులు, అపవాదకులు, గర్వాంధులు, అపవిత్రులు.
సజ్జన ద్వేషం. హ్మ్.
అది
ఓకే సార్. అంటే దీనికి పరిష్కారం యేసు ప్రభు రాకడని అంటారు.
అంతే అంతే. For all the problems of human society, for all the problems confronting the human society, the one and only final ultimate solution is the second coming of Jesus.
హ్మ్.
మానవ జాతిని వేధిస్తూ బెదిరిస్తూ మరి గడగడలాడిస్తున్న ప్రతి సమస్యకు కూడా అంతిమ పరిష్కారం యేసయ్య రెండవ రాకడా. ఆయన వచ్చి తీరతాడు, అప్పుడే ఈ అన్ని సమస్యలు లేకుండా పోతాయి.
Okay sir. Okay. Thank you.